జులై రవిమహల్లో మహాసహసీ పద్మశ్రీ డాక్టర్ గరికపాటి నరసింహారావు గారి ఆధ్యాత్మిక జరగనున్నాయని కార్యక్రమ నిర్వాహకులు బొమ్మిడి అశోక్ తెలిపారు ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో నూకల శైలేందర్ బొడ్డు శంకర్ తూముల ప్రవీణ్ పాల్గొన్నారు సూర్యాపేట మరియు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకి తిరిజన్ దేవనగా మహాసవత్సరావధాని పద్మశ్రీ గరకపాటి నరసింహారావు గారు ప్రముఖ ఆధ్ఞ ఆధ్యాత్మిక వ్యక్త మన సూర్యాపేట పట్టణానికి వారి యొక్క అమూల్యమైన ప్రవచనాన్ని ఇవ్వడం కోసానికి మూడో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజున సూర్యాపేట పట్టణానికి విచ్చేస్తున్నారు సమాజాన్ని ఆధ్యాత్మికంగా మరియు సామాజికంగా సాంఘికంగా నడుపుతూ వారి యొక్క ప్రవచనం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ధర్మ మార్గంలో నడవాలని అందరికీ ప్రవచనాలు ఇస్తూ ప్రజలందరినీ ఉత్తేజపరుచినటువంటి పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు మన సూర్యాపేట పట్టణానికి రావడం నిజంగా మన సూర్యాపేట పట్టణం యొక్క అదృష్టంగా భావిస్తున్నాం ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పకుండా రావాలని కోరుకుంటూ మన సాయిబాబా గుడి వద్ద గల రవి మహల్ ఫంక్షన్ హాల్ నందు జూలై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రోజున సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు వారి యొక్క ప్రవచనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి వారి యొక్క ప్రవచనాన్ని ఆస్వాదించి అందరూ కూడా సంతోషపడవలసిందిగా కోరుకుంటున్నాము అలాగే మనకి ఈరోజు మూడో తారీఖున జరిగే కార్యక్రమానికి మనకి అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి సన్నిధి అరణ్య చిన్నపురం దగ్గర కొత్త వెంచర్ స్టార్ట్ చేస్తున్నారు వీటి మనకి చాలా సహకారం అందించడం జరిగింది మరియు అలాగే వీకేర్ హాస్పిటల్ మరియు గ్లోబల్ హాస్పిటల్ ఈ రెండు హాస్పిటల్ వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు అలాగే ఇంకా అతి ముఖ్యంగా చెప్పవలసిన విషయం మనకి ఈ ప్రోగ్రాం గురించి చెప్పగానే వెంటనే రవి మహల్ అధినేత కర్ణాటక రవి గారు చాలా సానుకూలంగా స్పందించి వారి యొక్క ఫంక్షన్ాలని మనకి చాలా ఉచితంగా ఇవ్వడం జరిగింది దానికి కూడా మేము చాలా సంతోషిస్తూ వారిని కూడా అభినందిస్తున్నాము ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రవచనాన్ని చాలా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము మరి ఒకసారి చెప్తున్నా జూలై మూడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు సాయిబాబా గుడి పక్కన గల రవి మహల్లను